మీ వంటగదిని సులభతరం చేసే పది సులభమైన మరియు ఉపయోగకరమైన హ్యాక్స్ చివరి వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. టిప్ నంబర్ వన్, నిమ్మకాయలను ఎక్కువ రోజులు తాజాగా ఉంచాలంటే వాటిని నీళ్ళతో నింపిన గిన్నెలో ఉంచండి. అలా చేయడం వలన చాలా రోజుల పాటు పాడవకుండా తాజాగా ఉంటాయి. టిప్ నంబర్ టూ, ఉల్లిపాయ కోస్తూ కన్నీళ్ళు వస్తున్నాయా? అయితే కోసే ముందు వాటిని పది నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచండి, కన్నీళ్ళు రాకుండా ఉంటాయి. టిప్ నంబర్ త్రీ, వెల్లుల్లిపాయలు పొట్టు తీయడం కష్టంగా ఉందా? అయితే వెల్లుల్లిని గోల్ గ్లాసులో వేసి బలంగా షేక్ చేయండి. ఇలా చేయడం వలన తక్కువ సమయంలో పొట్టు అనేది ఊడిపోతుంది. టిప్ నంబర్ ఫోర్, బ్రెడ్ గట్టి పడిపోతుందా? అయితే దాన్ని నీటితో తడిపి మైక్రోవేవ్లో పది సెకండ్లు వేడి చేయండి, మళ్ళీ మృదువుగా మారిపోతుంది. టిప్ నంబర్ ఫైవ్, అన్నం అతుక్కుంటుందా? అయితే వండే ముందు నీటిలో ముప్పై నిమిషాలు నానబెట్టండి. ఇలా చేయడం వలన అన్నం గింజలు పొడి పొడిగా ఉడుకుతాయి. Tip number six, chopping board కదులుతుందా? అయితే దాని కింద తడిమైన టవల్ పెట్టండి, stability guarantee. Tip number seven, పాలు పొంగిపోతున్నాయా? అయితే గిన్నె అంచున బట్ట లేదా చెక్క పెట్టండి, పాలు పొంగకుండా ఉంటాయి. టిప్ నంబర్ ఎయిట్, గుడ్డు తాజాదా కాదా అని ఎలా తెలుసుకోవాలి? గుడ్డును నీటిలో వేసి చూడండి, కింద ఉంటే తాజా అని అర్థం, పైకి తేలితే గనక పాడైపోయిందని అర్థం. టిప్ నంబర్ నైన్, నిమ్మకాయ నుంచి ఎక్కువ రసం రావాలంటే ఏం చేయాలి? కోసే ముందు నిమ్మకాయను హాట్ వాటర్లో ఉంచి గట్టిగా రోలింగ్ చేయండి. టిప్ నంబర్ టెన్, ఐస్ క్యూబ్స్లో దుర్వాసన వస్తుందా? అయితే వాటిని నీటితో కాకుండా నిమ్మరసం లేదా కీరా ముక్కలతో చేయండి, ఫ్రెష్ వాసన వస్తుంది. ఈ హ్యాక్స్ మీకు నచ్చాయా? మరిన్ని వంటగది టిప్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.